హాయ్ అండి, welcome to Pashu Sampadha Samrakshana YouTube channel. ఈ వీడియో కాన్సెప్ట్ చూసి ఒక్కరైనా సక్సెస్ అయినట్లయితే నేను చాలా సంతోషించిన వాడిని అవుతాను. ఇలా ఎందుకు అంటున్నానంటే, నేను ఇది ఒక సక్సెస్ స్టోరీ మీకు చెప్తున్నాను. ఈరోజైతే ఒక బాగువలస అనే ఒక గ్రామంలో అక్కడ ఉన్నటువంటి రైతులు పనికిరావు అనేసి, ఒట్టిపోయాయి అనేసి ఉన్న పశువుల్ని సంతకెళ్ళి తెచ్చుకొని వాటిని మంచి పోషణ అందించి వాటికి అక్కడ సమీపంలో ఉన్నటువంటి వెటర్నరీ హాస్పిటల్లో వాటికి ట్రీట్మెంట్ చేయించి అవి మంచి లాభాలతో అమ్మడం జరుగుతుంది. ఇది నేను విన్నాను, చూశాను. ఈ విధంగా చేయడం కొంచెం కష్టమైనప్పటికీ మనకి మాత్రం మంచి లాభాలు అనేవి ఖచ్చితంగా తెస్తాయి. అందులో కొన్ని విషయాలు మనం తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. అవి ఏంటనేది ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా చూద్దాం. సాధారణంగా ఒట్టిపోయిన పశువులు ఎందుకు పనికిరావని చెప్పి కబేలాకి అమ్మేస్తారు. అలా కాకుండా చూలు కట్టని పశువుల పట్ల రైతులు చేసే పొరపాట్లేవో ముందు చూద్దాం. సాధారణంగా చూలు కట్టలేదనేసరికి దానికి మేత వేయడము, దానికి పొలాల్లోకి తీసుకెళ్లి మేపించడము, దానా ఖర్చులు ఇవన్నీ ఎందుకని చెప్పేసి వదిలేస్తారు. అలా కాకుండా మనము ఆ పొరపాట్లు కనుక లేకుండా చూసుకోవాలంటే ఎదను సరిగ్గా గుర్తించకపోవడం అనేది ఫస్ట్ పాయింట్ మనం చేసే తప్పు. అది ఏ టైం అప్పుడు ఎదకొస్తుంది, ఎన్ని రోజులు ఎదలో ఉంటుంది, అసలు ఎద తీగ ఎలా ఉంటుందో మనం చూడాలి. తర్వాత ఎదకు వచ్చినా కూడా పాలు ఇవ్వదని చెప్పి అనుమానంతో గర్భధారణ చేపించకపోవడం. అంటే ఈనిన తర్వాత ఒక రెండు నెలలు అయ్యింది, మూడు నెలలు అయ్యింది, అప్పుడే ఎదకొచ్చింది, అప్పుడే చేయించేలా ఎద అని ఆలోచిస్తారు. సరైన సమీకృత పోషణ అందించకపోవడం, తక్కువ పాలు ఇస్తుందని చెప్పి పోషణ ఇవ్వకపోవడం, అక్కడ సకాలంలో అమౌంట్ లేకపోవడం వల్ల, డబ్బులు ఖర్చు పెట్టకపోవడం వల్ల పోషణ అందించకపోవడం, ఇది కూడా ఒక రకమైనటువంటి తప్పే. మనం తర్వాత విషయం కనుక చూసుకున్నట్లయితే ఈ పోషణ అనేది చాలా ఇంపార్టెంట్ పశువుకి. ఈ పోషణతోనే మనకి శరీరం మొత్తం నిర్మాణము మరియు గైనికి సంబంధించినటువంటి నిర్మాణం అంతా కూడా ఈ పోషణ పైనే ఆధారపడి ఉంటుంది. కొన్ని కారణాల వలన, అనారోగ్యం వలన గొడ్డుమోతతనం అయినా పశువుని నిర్లక్ష్యం చేయడం, ఒక పయోమెట్రో ఎండోమెట్రోటిస్ ఏదో ఒక జబ్బు వచ్చింది, ఎక్కువసార్లు నిలబడడం లేదని చెప్తే దాన్ని వెంటనే నిర్లక్ష్యం చేయడం. నెక్స్ట్ కొన్ని కారణాలతో అబార్షన్ అయినచో వెంటనే పశువును కబేలాకి అమ్మేస్తారు. ఒకవేళ అబార్షన్ అయింది ఒక మూడు నెలలకి, ఇది అబార్షన్ అనేది చాలా రకాల కారణాలు ఉంటాయి. ఏంటి, ఒక ఆవుని ఇంకొక ఆవు పొడిసేస్తుంది, లేదంటే ఇంకొక డిసీజ్ వస్తుంది, అప్పుడు దాన్ని వెంటనే మరి ఇంక మనం చూడు కట్టించలేమని అమ్మేయడం. బ్రూసెల్లాసిస్ వంటి వ్యాధులు ఉన్న దున్నపోతు చేత చూలు కట్టించడం. ఒక మూడు నాలుగు సార్లు హాస్పిటల్కి వెళ్ళి నిలబడలేదంటే వెంటనే ఒక ఆబోతు దగ్గర తీసుకెళ్తారు. దానికి ఏ జబ్బులు ఉన్నాయో మనము తెలుసుకోలేకపోవడం.
చూలు కట్టించిన పశువు మూడు నెలల తర్వాత గర్భ నిర్ధారణ పరీక్ష చేయకపోవడం. ఒకవేళ మనం ఇంజక్షన్ చేసిన తర్వాత మూడు నెలలు అయ్యింది, అది ఎదక రాలేదు మళ్ళీ అంటే ఖచ్చితంగా ఇది టెస్ట్ అనేది చేయించుకోవాలి. చిన్న గర్భ సమస్యలు అంటే ఏంటి? మాయ పడకపోవడము, ఎద తీగలో చీములాగా ఉన్నప్పుడు పాడి పశువును వైద్యం చేయకపోగా అమ్మేయడము, ఇలా కాకుండా దానికి ట్రీట్మెంట్ ఇస్తే ఖచ్చితంగా అది క్యూర్ అవుద్ది. రైతు ఇంటి వద్ద మేత కొన్ని పశువులకు పరిమితంగా ఉన్నప్పుడు ఒట్టిపోయిన పశువులు అమ్మేయడం, ఒక నాలుగు పశువులు ఉన్నప్పుడు పాలు ఇచ్చి ఉంచడం, పాలు ఇవ్వనివి అమ్మేయడం. అలాంటప్పుడు ఇది కూడా పాలు ఇవ్వ మళ్ళీ ఇది కూడా ఒట్టిపోద్ది, వీటిని కూడా అమ్మేస్తే మళ్ళీ కొనడం అనేది కష్టంతో కూడుకున్నది. అయితే దీనికి పరిష్కార మార్గం ఏంటి? ఈ పరిష్కారాలు ఇప్పుడు చెప్పాను చూడండి, తొమ్మిది పాయింట్స్ మనము చేస్తున్నటువంటి తప్పులు. ఇలా కాకుండా మనం దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి, ఏ విధంగా మనం పరిష్కారం చూద్దాం. ఎదని ఖచ్చితంగా గుర్తించడం, ఎదని గుర్తించాలి ఫస్ట్. అసలు ఎద ఎద లక్షణాలు ఏంటి ఏంటి ఇవన్నీ అనేది ఒకవేళ ఎవరికైనా కా మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఎదని గుర్తించడం, ఉదయం వస్తుందా, సాయంత్రం వస్తుందా, రెండు రోజులు ఉంటుందా, మూడు రోజులు ఉంటుందా అనేది మనం దాన్ని అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే దానికి తగ్గట్టే ఇన్సెమినేషన్ చేసుకోవాలి. గర్భంలో కొన్ని సమస్యలు ఉన్నప్పుడు వైద్యం చేపించాలి, అంతేకాని నిర్లక్ష్యం ముందు అనుకున్నట్లుగా నిర్లక్ష్యం చేయకూడదు. అస్సలు ఎదకరాని పశువులకు వైద్యం చేపించి ఎదక తెప్పించడం. అసలు ఎదకే రాలేదు, ఎదకొచ్చినా నిలబడకపోవడం కొన్ని సమస్యలు అయితే, కొన్ని అసలు ఎదకు రావు. ఎదకంటే ఈ జతకి రావు, జత లేదా ఎద అన్నది ఒకటే. అసలు ఎందుకు అది రాలేదు, దానికి ఏం సమస్య ఉందో మనం వైద్యం చేపించాలి. ఎదకు ఎప్పుడు వచ్చిందో తెలుసుకొని ఒకవేళ ఆవుకి మార్నింగ్ వచ్చినట్లయితే ఎదకి ఆ రోజు ఈవినింగ్ చేయించుకోవాలి. లేదు గేదెల్లో అయితే మార్నింగ్ ఎదకు వచ్చినట్లయితే ఆ రోజు మరుసటి రోజు ఉదయం చేసుకోవాలి. అదే దాని పీరియడ్, దానికి ఎదల ఎద ఆమ్ రిలీజ్ అయ్యే టైం అన్నమాట. కింకుడు సర్వీక్స్ ఉన్న పశువులకు ఆబోతులతో చూలు కట్టించడం. కింకుడు సర్వీక్స్ అంటే వంపు వంపులుగా ఉన్నటువంటి సర్వీక్స్ ఉంది అనుకున్నట్లయితే దానికి గన్ పాస్ అవ్వట్లేదు అనుకుని డాక్టర్ గారు అన్నప్పుడు ఆబోతు దగ్గరికి తీసుకెళ్ళిపోవడమే మంచిది. గర్భస్రావము, మాయ పడకపోవడం వంటి పశువులకు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వైద్యం చేసి చూలు కట్టించడం. ఒకవేళ మాటి మాటికి అబార్షన్ అయిపోవడము, లేకపోతే మాయ పడలేదు, ఇలాంటివి ఏదైనా ఉన్నప్పుడు ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది డాక్టర్ గారితో చేయించుకోవాలి. ఒట్టిపోయిన పశువు చూడు కట్టించి అమ్మడం వల్ల ఆదాయం డబుల్. ఎలాగా డబులే కాదు, ఒక నాలుగు పశువులు అయితే ఒకలా ఉంటుంది, ఐదు పశువులు అయితే ఒకలా ఉంటుంది. అది మనం ఒక జస్ట్ ఒక చిన్న ఉదాహరణ ద్వారా మనం చూద్దాం. ఇప్పుడు ఒట్టిపోయిన పశువును కబేలా నుండి కొనడానికి అయ్యే ఖర్చు జస్ట్ ఒక పాతిక వేలు అనుకోండి. ఒక కబేలాకి వెళ్ళో లేకపోతే ఎవరో ఎక్కువ సార్లు విసిగిపోయి అమ్మేస్తున్నారు, అది ఇంకా పనికిరాదు అని చెప్పేసి వాళ్ళు విసిగిపోయారు ఆ పశువుతో అనుకోండి, అప్పుడు అది పాతిక వేలు. నెక్స్ట్ ట్రీట్మెంట్కి ప్లస్ మూడు నుంచి నాలుగు నెలలు దాన్ని పోషించడానికి అయ్యే ఖర్చు పదిహేను వేలు రఫ్గా వేసుకుందాం. ఒక పశువుకే చెప్తున్నాను, ఒకటి కొన్నాము పాతిక వేలు అయ్యింది, ఇది ఒక పదిహేను వేలు, మొత్తం కలిపి ఎంత అయింది?
ఒక నలభై ఐదు వేలు అయింది. తర్వాత చూలు కట్టించి అమ్మడం అమ్మాము, దానికి మనము డెబ్బై ఐదు వేలకు అమ్మాము. డెబ్బై ఐదు వేలు అవ్వచ్చు, అక్కడ పాతిక వేలకి తక్కువైనా అవ్వచ్చు, ఎక్కువైనా అవ్వచ్చు. ఇక్కడ డెబ్బై ఐదు వేలు ఎక్కువైనా అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. ఒక యావరేజ్గా చెప్పి ఒక పశువు మీద వచ్చే లాభం ఎంతండి? ముప్పై ఐదు వేలు. ఇది ఒక పశువుకి చెప్పాం. అదే రెండు పశువులకి లేదా మూడు పశువులకి నాలుగు పశువులకి చేసుకుంటే ఒక పశువు ఫెయిల్ అయినా మిగతా మూడు పశువుల ద్వారా మనకి ఆదాయం అనేది వస్తుంది. ఇక్కడ పాలు తీసే సమస్య ఉండదు, ఏమీ ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఒక లైక్ చేయండి ప్లీజ్.